తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బద్దం రజిత సుధీర్ నామినేషన్ దాఖలు ప్రక్రియ అట్టహాసంగా సాగింది. మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు వెంటరాగా ర్యాలీగా బయలుదేరి వెళ్లి ఆమె తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బద్దం రజిత సుధీర్ శనివారం తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. తిప్పర్తి మాజీ Z P T C Pasham Ramreddy, Nalgonda market committee chairman Jukuri Ramesh, Congress senior నాయకుడు చింతకుంట్ల రవీందర్ రెడ్డి తదితరులతో కలిసి వెళ్లి ఆమె నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. నామినేషన్ దాఖలు కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చారు. ఈ కార్యక్రమంలో తిప్పర్తి మాజీ సర్పంచ్ జాకటి మోష, మాజీ ఎంపీటీసీ పల్లె ఎల్లయ్య, కిన్నరాంజీ, వెంకటేశ్వర్లు, నలపరాజు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
తిప్పర్తి గ్రామ పంచాయతీకి సంబంధించి సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, నిరంతరం తిప్పర్తి గ్రామ ప్రజలతో దాదాపు పదహైదు సంవత్సరాలకెళ్ళి వారితో మమేకమై ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా బద్దం సుధీర్ గారి సతీమణి బద్దం రజిత గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. తిప్పర్తి గ్రామ ప్రజలందరికీ ఒక విన్నపం చేస్తా ఉన్నాం. నల్లగొండ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో వారికి అను అనుచరునిగా ఈ రోజు ఈ గ్రామ పంచాయతీకి అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు బద్దం సుధీర్ గారి సతీమణిని ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కావున గ్రామ సోదరి సోదరులందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చాలా సంతోషం. మీ సహాయ సహకారం కూడా ఎప్పుడు కూడా సుధీర్కి అందిస్తూ ఈ రోజు ఈ గ్రామంలో ముఖ్యంగా తిప్పర్తి మండలంలోనే పెద్ద గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ వారి నాయకత్వంలో రెండు సంవత్సరాలుగా దినదినాభివృద్ధితో ఈ గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుంటా ఉన్నాం. దాంట్లో మీ అందరికీ తెలుసు సుధీర్ పాత్ర ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా యువకులను కానీ ఎక్కడ కూడా మహిళల పాత్ర కానీ మీరందరికీ తెలుసు. రెండు సంవత్సరాలుగా సార్ మంత్రి అయిన కానించి ఈ గ్రామ సంక్షేమంతో ఎంత కష్టపడతా ఉన్నాం. మా మందు కూడా ఇక్కడ ముఖ్య నాయకులు అందరం ఉన్నాం. గతంలో ఎంపీటీసీగా చేసినాం, జెడ్పీటీసీగా చేసినాం. ఇక్కడున్న మాజీ ప్రజాప్రతినిధులతో పాటు ఇక్కడున్న వార్డు సభ్యులు కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ మీరందరూ కూడా వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.